అయితే మన కుబీర్ మండలంలోని పార్డి B గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరుని యొక్క జాతర నడుస్తున్నది కదా. ఇగో ఇవాళ నాలుగవ రోజు అన్నమాట. ఇది నాలుగవ రోజు ఇగో అక్కడ అంగరంగ వైభవంగా ఈ జాతర కార్యక్రమం నడుస్తుంది. కుస్తులు నడుస్తాయి, పెద్ద జాతర అవుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి భక్తులు ఇగో ఈ విధంగా ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ దేవుణ్ణి పొలిచి ఆడ మొక్కుని ఆడికెళ్ళి ఇక మన జాతరకు వెళ్తారన్నమాట. జాతరకు వెళ్ళిన తర్వాత అంగరంగ వైభవంగా అక్కడ రకరకాలమైనటువంటి ఈ విధంగా మనకు ఆట వస్తువులు కావచ్చు, అదేవిధంగా ఉయ్యాలలు కావచ్చు, ఈ విధంగా చిన్నపిల్లలు ఆడుకునే ఆ కార్లు కానీ, అదేవిధంగా దుంకుతారు కదా పోరగాళ్ళందరూ కింద మీద కింద మీద గవి కానీ, ఈ విధంగా చిన్న పిల్లలు ఆడుకునేట్టు కానీ అన్నీ ఆడ వస్తాయన్నమాట. అదే మన పార్డి B జాతరలో అయితే అక్కడ ఇగో ఈ విధంగా ఆడుకునే వస్తువులు కానీ, ప్రతి ఒక్కటి ఫ్లవర్స్ కానీ, ఇక జాతర అంటే అన్ని రకాలైనటువంటి ఐటెంలు ఉంటాయి, ఇక మనకు తెలిసిన విషయమే. ఈ విధంగా పెద్ద మొత్తంలో పార్డి Bలో ఇగో ఈ విధంగా జాతర నిండుతుందన్నమాట. తినే వస్తువులు కావచ్చు, ఈ అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, యువకులు కావచ్చు, జాతరలో ఎక్సబడికే అందరు తిరుగుతారు. ఇక అబ్బాయిలు అయితే ఎందుకు తిరుగుతారో అందరు తెలుసు. ఇక అమ్మాయిలు అయితే ఏం కొత్తగా వచ్చినాయి, ఏమేమి రకరకాలైనటువంటి ఐటెంలు వచ్చినాయో తీసుకుందామని పాపం తిరుగుతారు. ఇక అబ్బాయిలు ఇట్లా గ్యాంగ్లు చేసుకుంటే ఎందుకు తిరుగుతారో ఆ విషయం మనకు అందరికీ తెలుసు. ఇక అంతేకాకుండా అక్కడ ఇగో తినే ఐటెంలు ఇగో కార, బూందీ, లడ్డులు, ఇగో ఈ విధంగా అన్నీ వచ్చినాయన్నమాట. ఇక అమ్మలు, అక్కలు, చెల్లెలు అయితే అందరూ వాళ్ళు ఇగో గాజులు, ఇగో మెడల ఏమైనా పేర్లు ఈ విధంగా తీసుకున్నట్టు. ఇక పోరగాళ్ళు అయితే ఆడుకున్నట్టు. అంతేకాకుండా ఇగో రింగ్ ఆడతారు. ఇక మన బ్యాగులు అయితే చూడండి, చూడుండ్రి ఇగో ఎన్ని బ్యాగులు వేలాడుతున్నాయో. ఇగో బ్యాగులే బ్యాగులు. ఇగో అంతేకాకుండా గాజులు, ఈ విధంగా ప్రతి ఒక్క ఐటెం ఆడ వచ్చిందన్నమాట. ఇక ఆడ చిన్నపిల్లలు తీసుకునే ఐటెంల నుంచి పెద్ద నిండు నూరేళ్ల ముసలోళ్ళ వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఐటెంలు, యువకులకు ఇగో ఆడ గ్లాసులు అంటే చష్మలు, ఇక అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ఆడ అన్ని రకాలైన ఐటెంలు ఉన్నాయన్నమాట. ఈ విధంగా జాతర అయితే ఆడ అంగరంగ వైభవంగా మంచిగా నిండింది. ఇక ఆడికెళ్ళి కుస్తులకు వస్తే కుస్తులలో కూడా ఇగో చూడుల్లి పబ్లిక్, సన్నం పబ్లిక్ ఉన్నది. అబాబాబాబాబాబా, ఇంత పబ్లిక్ ఆడ కూడా కనిపించదు ఇక మీకు. ఇంత పబ్లిక్ ఇగో ఈ పైల్వాన్లకు చూడడానికి వచ్చిందన్నమాట. ఏ పైల్వాన్ ఎట్లా కుస్తీ ఆడతాడు, ఏ పైల్వాన్ ఎట్లా పడగొడతాడు, ఏ పైల్వాన్ ఎట్లా భూమికి ఇడిసి కొడతాడో చూద్దామని ఇగో ఆడ వచ్చిండ్లు. వీళ్ళందరూ పైల్వాన్లు ఇంతకుముందు కనిపించిండ్రు కదా, నేను పడతా, నేను పడతా అని గ్రౌండ్లో వచ్చిండ్రు అన్నమాట ఇగో వీళ్ళందరూ. ఇక అంతేకాకుండా ఆడ కుస్తులు అయితే స్టార్ట్ అయినాయి. మొత్తం ఒక్కొక్కడు ఇగో చెమటలతోటి, బురదతోటి, మట్టితోటి నిండిపోతాడన్నమాట. ఇక ఆడ కుస్తులు స్టార్ట్ కాగానే ఇక ఒక్కరికి మించి ఒక్కరు ఇగో ఇగో చూడుల్లి, ఇగో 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 కాలు పట్టే ఇగో ఇగో భూమి కొట్టిండు. ఇగో ఇగో అన్నకు ఇగో చూడుల్లి, ఇగో ఏయ్, ఎట్లా ఇగో పెంచులు వేసుకుంటా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకుంటా ఇగో మొత్తం కుస్తులు ఆడుతున్నారు. ఇదంతా ఇగో మనం ఆడ చూస్తే ఆ గ్రౌండ్లో మనకు కూడా కుస్తులు పట్టాలనిపిస్తుంది. ఇక అంతగానం ఆడ కుస్తులు నడుస్తాయి అన్నమాట. ఇక అంతేకాకుండా ఆడ చూసినట్టయితే ఇగో వీళ్ళు ఇద్దరు చూడుల్లి, ఇగో పైల్వాన్లు ఎట్లా ఒకరికొకరు చేతులు కలుపుకొని స్టార్ట్ చేసిండ్రు. ఇగో అయిపోయి ఇక ఈయనది కూడా తలగా ఇటు ఇగో కొట్టే భూమికి చూసినావా? ఏ అట్లా కుదరదు భయ్, కింద పడి ఆయన మీద నువ్వు పడాలని ఆడ చెప్పిండన్నమాట. మళ్ళా చాలా అయింది కుస్తీ. ఇగో పెంచుల మీద పెంచులు, పాములు ఎట్లా పెంచులు వేసుకుంటారో ఇగో అట్లా పెంచులు వేసుకుంటా ఆడ కుస్తులు అయితే స్టార్ట్ అయినాయి. ఇక ఆడికెళ్ళి ఇగో మొత్తము ఒకరికొకరు మించి ఇగో ఆడ ఇగో ఇట్లా అవుట్ అది. ఇక ఆయన గెలిచా. ఇగో ఆ విధంగా ఇగో కుస్తులు నడుస్తూనే ఉంటాయి. ఒకళ్ళకి మించి ఒకళ్ళు ముంబైకి వెళ్ళి, ఢిల్లీకి వెళ్ళి, రాజస్థాన్కి వెళ్ళి, గుజరాత్కి వెళ్ళి వచ్చిల్లట కుస్తులు ఆడడానికి. ఇగో చూడుల్లి ఈ బాడీ కట్టుకు ఇగో పైల్వాన్కు మస్తు దొడ్డు ఉన్నాడులే. అదే ఇక ఈ పైల్వాన్ అయితే ఇగో ఆడికెళ్ళి వచ్చిండట పాపము. ఇక కుస్తీ అయితే స్టార్ట్ చేసిండ్రు. ఇగో మొత్తం బొర్లుతున్నారు పో బురదల. అదే ఇగో మట్టిలో బొర్లి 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 ఒక్కరికి మించి ఒకళ్ళు. ఇక అన్న కాలు పట్టుకుంటాడేమో ఈయనది. అబ్బా పట్టుకునే ఇక కాలు అయితే ఇగో రెండు కూడా భూమికి తగలకుండా ఇగో గట్టిగా పట్టుకున్నాడు. ఇగో మట్టి తినిపిస్తున్నాడు, పో మట్టి తినరా బాబు అని ఇగో మొత్తము మూతి ఆ భూమికి తగలబెట్టిండు అన్నమాట, రెండు కాళ్ళు లేపి. ఇక ఎంతసేపు పట్టుకుంటావే అన్న ఈడిగ పాపము ఎత్తేస్తే ఇగో ఫట్టని ఎత్తేయి, ఇక ఇడిసబెట్టే పాపం ఎంతసేపు అని చేస్తా. అబ్బా ఇక పాయ కాలు ఇరుగుతుందేమో. అరే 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 అరే, ఇక అయిపోయా. ఇక పడతాడా పడతాడా ఏం ఏ పడగొడతాడేమో ఇగో చూద్దాం. ఇక ఏ వేసిండ్రా నాయన, ఇగో పడగొట్టిండ్రా బాపు. ఇగో ఇట్లా ఒక్కరికి మించి ఒక్కరు కుస్తీలు పట్టిల్లన్నమాట. ఇక ఇదైతే సెకండ్ లాస్ట్ కుస్తేవు, ఇప్పుడు ఇక లాస్ట్ కుస్తేవు అన్నమాట. ఇక నేనైతే గలతోటి ఫోటో కూడా దిగిన. ఇక ఈడ కూడా చాలా అయింది లాస్ట్ కుస్తేవు. ఇగో ఎంతసేపు అయినా ఇగో కాలు పట్టుకొని గుంజుతున్నాడే పై కాక అయితే. అరే కాకా కింద పడగొట్టే ఇక. సరే ఇక ఈ కుస్తీ బిల్లు చూడుల్లి, ఇక నేనైతే చెప్పకని. ఇగో అబ్బా భూమికి ఇడిసి కొడతాడేమో, ఇక ఈ కాక పడగొడతాడేమో. ఇక అయిపోయి, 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 పడ్డరా నాయన. లాస్ట్ కుస్తీ ఇక అట్లా ఇట్లా చేసి ఇక ఈ కాక అయితే గెలిచిండు. కింద ఇగో పడ్డాయన ఢిల్లీకి వెళ్ళి వచ్చిండట పాపం. ఇక ఢిల్లీకి వెళ్ళి వచ్చి మొత్తం నారాజ్ అయిపోయిండు. ఈయనైతే గెలిచిండు. ఈయనకి ఇక ఎత్తుకొని పోయిండు. ఎత్తుకపోయి ఆడ ఇనామేమో ఇక ఇచ్చేస్తారన్నమాట. ఇనాం ఇచ్చేసి ఆయనకు సన్మానం చేసి పంపించిండు. ఇక ఊళ్ళో పెద్ద మనుషులు, సర్పంచులు, అధ్యక్షులు అందరు ఇగో.